హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. నేను ఈరోజు మళ్ళీ కొత్తింటి వీడియో చూపిస్తున్నానండి. ఇక్కడ మ్యాక్సిమం వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అనేవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇప్పుడు పెయింటింగ్ వేసి సిమెంట్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసారు కదా అని చెప్పి చాలా నీట్గా ఉంది అని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను. ఈ కొత్తింటి వీడియో తీసి తీసి చూసిన వాళ్ళందరినీ చంపేస్తున్నాను కదా, ఇంకొన్ని రోజులైతే తప్పదండి, భరించాల్సిందే. ఇది ఇంకా మాకు గ్రిల్స్ అనేవి ఇంకా పెట్టలేదండి. అండ్ స్విచ్ బోర్డ్స్ ఇంకా అసలు ఫిక్స్ చేయలేదు. ఈ వర్క్ అయితే కం పెండింగ్లో ఉంది. అండ్ నేను మీకు ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనుకుంటున్నానండి. బేసిక్గా ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత లీకేజెస్ అండి. ఫ్లో సీలింగ్ నుంచి లీకేజెస్ అనేవి అండ్ వాల్స్ నుంచి లీకేజెస్ అనేవి కామన్గా వస్తాయి ప్రతి ఫ్లాట్లోని. ఎక్కడో ఒక చో ఒక్కొక్కరికి రావండి, మ్యాక్సిమం అందరికీ వచ్చే ప్రాబ్లమే ఇది. నూటికో కోటికో ఒకళ్ళు అంటారు చూసారా, అలా ఎవరికో ఒకరికి కానీ రాకుండా ఉంటుంది, కానీ మ్యాక్సిమం అందరికీ వస్తుందండి. ఏదో ఒక చోటన ఏదో ఒక దుక్కున చమాయింపు అనేది వస్తుంది. బేసిక్గా మనం ఫ్లోర్ నుంచి లీకేజ్, roof నుంచి లీకేజ్ అవ్వకుండా మనం ఫస్ట్ చూసుకోవాలండి, ఐడెంటిఫై చేసుకోవాలి. బేసిక్గా మాకు మేము ముందు మాకు వర్షాలు అయితే బాగా పడినాయండి. ఒకసారి మేము ఎన్నిసార్లు వెళ్ళినా మాకు ఐడెంటిఫై అవ్వలేదు, కానీ ఒకసారి కంటిన్యూస్గా ఒక వన్ వీక్ వర్షం వచ్చిన తర్వాత మా మాకు లీకేజ్ అనేది కనిపించిందండి. సో కొంచెం మందికి వాల్స్లో కూడా లీకేజ్ అవుతుందంట. మాకు ఫ్లో పైన టాప్ నుంచి లీకేజ్ అయిందండి. లైట్గా చమాయింపు అనేది కనిపించింది మాకు. మేము ఎవ్రీ వీక్లీ వన్స్ అన్నా మేము ఈ కొత్త ఇంటికి విజిట్ చేస్తూనే ఉంటామండి. కొత్త ఇల్లు తీసుకున్న తర్వాత డైరెక్ట్ హ్యాండ్ ఓవర్ రోజునే చాలామంది వచ్చి చూసుకుంటూ ఉంటారు. లైక్ ఒక టూ త్రీ వీక్స్ ముందు హ్యాండ్ ఓవర్ తీసుకునే ముందు ఎంతవరకు వచ్చింది, వర్క్ కంప్లీట్ అయిందని చెప్పి అప్పుడు చూసుకుంటూ ఉంటారు. బట్ అప్పుడు చూస్తే ఏమీ కనిపించదండి. ఒకటి రెండు సార్లు చూస్తే అసలు ఏమీ కనిపించవు మనం ఫ్లాట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో. ఎప్పుడు చాలా అసలు వీక్లీ వన్స్ అన్నా తిరుగుతూ ఉండాలండి, అప్పుడే ఏదో ఒకసారి ప్రాబ్లం అనేది కనిపిస్తుంది. మాకు అలానే roof నుంచి మాకు లీకేజ్ అనేది కని ఐడెంటిఫై అయ్యింది. అదైతే యాక్చువల్గా ఫిక్స్ చేసేసారులేండి.
అది ఎందుకు వస్తుందంటే మనకి ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే స్లాబ్ వేసినప్పుడు అప్పుడు అలాంటి ప్రాబ్లం వస్తుందంట. లైక్ లేదా మనం టైల్స్ అతికిస్తారు కదా, టైల్స్కి టైల్స్కి మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు దాంట్లో కానీ వాటర్ ఉంటే ఆ వాటర్కి ఎటు వెళ్ళాలో తెలియదు కదండి, అందుకే కిందకి అనేది లీకేజ్ అవుతుందంట. అదొక ప్రాబ్లము. మాకైతే టైల్స్కి టైల్స్కి మధ్యలో వాటర్ ఉండి లీక్ అయ్యిందంట. అండ్ ఎయిర్ గ్యాప్స్ అయితే ఏమీ లేవు, చెక్ చేసామండి అని చెప్పారు. సో అక్కడ ఆల్రెడీ కిడ్స్ బెడ్రూమ్లో ఉంది కదండి, లైట్ ఇలా పైపులు వేసి అలా వేసి ఏదో లిక్విడ్ ఇంజెక్ట్ చేస్తారంట. గ్యాప్స్ ఏమైనా ఉంటే ఫిల్ అయిపోతుంది, ఇంకా మీకు ఆ ప్రాబ్లం ఏమీ రాదండి అని చెప్పారు. రెక్ ప్రాబ్లం రెక్టిఫై అయితే చేశారండి. మనకి వర్షాలు పడినప్పుడు ఒక టూ త్రీ డేస్ కంటిన్యూస్గా ఒకసారి మీరు తీసుకున్న ఎవరన్నా తీసుకున్న కొత్త ఇంటికైతే వెళ్ళి చూసుకోండి ఫస్ట్. ఎక్కడన్నా లీకేజెస్ ఉంటే అలాంటి వర్షాలు పడినప్పుడు బాగా తెలుస్తుందండి. సో చమాయింపులు కానీ ఏమన్నా బేసిక్గా నేను సీలింగ్ గురించి ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానంటే, మనం హ్యాండ్ ఓవర్ తీసేసుకున్న తర్వాత ఫస్ట్ సీలింగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సీలింగ్ వర్క్ అనేది ఫస్ట్ చేయించుకుంటారు. ఇంకా సీలింగ్ వేసేసిన తర్వాత ఇంకా రూఫ్ మీద ఏమన్నా చమాయింపు ఉంటే మనకి కనిపించదు కదండి. సో అది మరీ ఎక్కువ డ్రాప్స్ డ్రాప్స్ కింద పడే లీకేజ్ అంటే మనకి ఆ షీట్ మీద పడుతుంది కదండి, అప్పుడు అది నానిపోతూ ఉంటుంది. అండ్ చా అక్కడ కానీ ఏమన్నా ఛానల్ కానీ వేస్తే ఆ వాటర్ చమాయింపుకి అనేవి తుప్పట్టేస్తాయండి. సో తుప్పు మనకి లాంగ్ లాస్టింగ్లో తుప్పట్టేయడం మొత్తం అండ్ సీలింగ్ ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ లీకేజ్ ఉంటే సీలింగ్ పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. మనకి ఫ్యాన్స్ దగ్గర గట్టా వాళ్ళు ముందే వైరింగ్ అనేది చేసేస్తారు కదా, అలాంటి దుక్కుల చుట్టూరు గట్టా లీక్ అవుతుందండి ఒక్కొక్కసారి సరిగ్గా కానీ ఫిక్స్ చేయకపోతే. అందుకే ఒకసారి మనం చూసుకుంటూ ఉండాలి, లేదంటే ఒక్కొక్కసారి షార్ట్ అయిపోవడం అట్లాంటివి జరుగుతాయి. బేసిక్గా ముందు ఒక టూ త్రీ మంత్స్ నుంచే తిరుగుతూ ఉండండి ప్రతి వీకు. అప్పుడే ఏదో ఒకటి మనకి ఐడెంటిఫై అయ్యి ఏదో ఒకటి కనిపిస్తుంది. సో ఇదైతే చెప్పాలి అనుకున్నాను. That's all for today video. ఈ వీడియో కానీ మీకు నచ్చితే like, share and subscribe. Thank you for watching.